హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Vlogs. ఎలాగున్నారని అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నా దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మరి ఒక మంచి వీడియో అయితే అయితే మీ ముందుకు వచ్చేసాను. చూసేయండి వీడియోని, ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి.
పుట్టింది అక్కడికి వెళ్తున్నాం.
ఈ వంశధార ఎక్కడ పుట్టిందో అక్కడికి వెళ్తున్నాం అంట.
ఎవడు కనిపెట్టలేకపోయాడు, కానీ కొంతవరకు మనం వెళ్తాం.
చెప్పు,
అన్నయ్య ఎక్కువ
ఎవరు చెప్పరు కదా.
దీనికి హెలికాప్టర్ మీద ఎతికారు అప్పుడు.
చెప్పు చెప్పు, హాయ్ చెప్పు. Night. Welcome to Notified Area Council Udari అంట. ఇప్పుడు వచ్చేసి మేమందరం అయితే మిన్నాజాలు అయితే వెళ్తున్నామండి. ప్రతి సంవత్సరం శివరాత్రికి అయితే వెళ్తారు, కానీ మేము ఇప్పుడు సెలవులకి వెళ్ళాం కదా, చూసి వద్దాం. ఎప్పుడో మా పాప చిన్న పాప చిన్నప్పుడు అయితే వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు వెళ్దామని చెప్పి అయితే వెళ్తున్నాం. మేము ఊర్లో చాలా రోజులైతే ఉండిపోయాం, టెన్ డేస్ అయితే ఉండిపోయాం. ఈసారి ప్రతిసారి అయితే అలాగ ఉండం, కానీ ఈసారి అలాగ ఉండిపోయాం. ఎందుకంటే మా మరిది కారు రిజిస్ట్రేషన్ ఉంది, మా ఆయన పేరు మీద కారు అప్పుడు కొన్నారు. ఇప్పుడు మా మరిది పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ చేయాలి. అందుకే ఇంత లేట్ అయిపోయింది మాకు ఉండడానికి. టెన్ డేస్ పట్టింది, లేకపోతే త్రీ ఫోర్ డేసే ఉంటాము ఇప్పుడు మేము అక్కడ. మా ఆయనకి ఇప్పుడు రెండు కార్లు ఉన్నట్టు అయిపోతుంది. మా మరిది ఎలాగా నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేద్దామని ఉండు, అంతా అయిపోతుంది, డబ్బులు మొత్తం కట్టేసాం కదా అన్నాడు. ఇంకా అంతే, ఆ రిజిస్ట్రేషన్ అయ్యే వరకు అయితే అక్కడే ఉన్నాం. లెవెన్ డేస్ అయితే పట్టేసింది. ఆ ఎండలకు ఉండలేక వెళ్ళలేక అన్నట్టు అయితే ఉన్నాము. ఎలాగలాగ అడ్జస్ట్ అయిపోతూ ఇంకా ఉన్నాం కదా, ఈ నాలుగు రోజులు తిరుగుదామని చెప్పి అయితే మిన్నాజాలు అయితే వెళ్తున్నామండి మేము. ఒకటే కారులో అయితే ఎయిట్ మెంబర్స్ వెళ్తున్నాం. ఒకళ్ళు ఒకరు కూర్చొని మా కారులో అయితే వెళ్తున్నాం. మా మరిది కారు ఇంటి దగ్గర బుకింగ్ అయితే బుక్ చే ఇచ్చేసాడు. ఇంకా మా కారులోనే అయితే వెళ్తున్నాం. చూడండి, వెళ్తున్నప్పుడు లొకేషన్ అయితే ఎంత బాగుందో. ఫస్ట్ చూసారు కదా, అదైతే వంశధార బ్రిడ్జ్ అనమాట. మన అది అక్కడ నివగాం నది. చూడండి, వెళ్ళే దారిలో రోడ్డుకి అటు ఇటు చింత చెట్లు అయితే ఉన్నాయి. చింత చిగురు అయితే చాలా ఉంది. కోసుకుందాం అనుకున్నాం కానీ మళ్ళీ పాడైపోతుంది, ఎందుకులే వద్దు ఎండకని చెప్పి కోసుకోలేదు. ఎండ కూడా అంత ఏమీ లేదండి, మామూలుగా నార్మల్గా ఉంది. అబ్బా అబ్బా ఎంత గాలో ఫ్రెండ్స్, మిన్నాజాలు వెళ్తున్నాం. వెళ్ళే దారిలో చూడండి నిన్న మామిడి పళ్ళు.
ఎన్ని ఎన్ని ఉన్నాయో మా ఇంట్లో, అయినా మాకు సిగ్గులేదు.
బాగాలేదమ్మా అవి.
బాగాలేదా?
ఇంకాడ ఇంట్లో మళ్ళీ ఇప్పుడు పడిందా తెలియదు.
చూడండి ఫ్రెండ్స్ ఎంత గాలి వేస్తుందో.
ఎక్కడే?
లొకేషన్ అయితే చాలా బాగుంది. ఆరా చూడండి, వచ్చిన వాళ్ళందరూ మామిడి పళ్ళు ఏరుకున్నారు. మా శ్రీని చూడండి ఎలా నడుతున్నాడు, వేసుకుంటూ నడుచుకుని వెళ్ళిపోతున్నాడు.
అమ్మ ఎవరు నెత్తిన పడిపోగలవు నాకు.
గాలి ఏ ఎంత దుమ్ము దుమ్ము ఎంత వస్తుందో
అమ్మ అది మంచి పండే.
పడినట్టుంది
చూడండి ఫ్రెండ్స్, ఎంత గాలి దుమారం లెగుతుందో. చాలా పెద్ద గాలి అయితే వేస్తుంది. అబ్బా ఎన్ని కాయలు దొరుకుతున్నాయి మామిడి పళ్ళు అయితే ఇక్కడ. అయ్యో
ఎందుకు మంచి పనులు.
చూడండి ఫ్రెండ్స్, చెట్టు నిండా మామిడి పళ్ళు పళ్ళు అయితే ఉన్నాయి. అగో మీకు కనిపిస్తున్నాయో లేదో తెలియదు కానీ వీడియోలో గాలికే చాలా పడిపోతున్నాయి. తీయద్దు, వద్దొద్దు, అయ్యో పడుతున్నాయి అవే. చూడండి. హాయ్ తమ్ముడు, అరే హాయ్ చెప్పరా, హాయ్ చెప్పు. పడిపోయాడు. నా హాయ్ ఏమో కానీ తమ్ముడు అయితే పడిపోయాడు. హాయ్ చెప్పు, ఏ హాయ్ హాయ్ బోలో, హాయ్
తెలుగు వచ్చా?
ఏ
పోగా జిగేష్
ఓకే.
fifth class
hi hi చెప్పండి.
హాయ్.
హాయ్.
fifth class
అరే హాయ్ చెప్పండి రా పిల్లలు. తెలుగు వచ్చా? తెలుగు
Telugu night Telugu night
Telugu నయ్యి అయితే మరి యూట్యూబ్లో ఎలా చూసుకుంటారు మిమ్మల్ని?
ఇవన్నీ పళ్ళే.
తాత్యా
నువ్వు నాకే సొంతం.
రండి పాడండి.
వర్షం పడుతుంది.
చూడండి లవ్ బర్డ్స్ ఏం పడిపోయింది.
ఎక్కడికి వచ్చినా ఏళ్ళు తేలిదే తెలుసా?
లవ్ బర్డ్స్ అండి, అసలు ఎవరిని పట్టించుకోరు, ఎక్కడికి వచ్చినా వాళ్ళది వాళ్ళదే.
ఏం చేయాలి, కష్టం కావాలంటే
Tom and Jerry couple. Friends full గాలి చూడండి, మేము ఎంజాయ్ చేస్తున్నాం ఇక్కడ.
మా చిన్న ట్యాంక్
ఒక మామిడికాయ తింటున్నాడు మా బాబాయ్. మామిడికాయలు ఏం చేస్తుందో పిన్ని. నన్ను మామిడికాయ
అక్కడే.
పైన అయిపోయింది, పైన ఇసుకుంది కింద.
తిను తిను అందరికి తిను అనుకో, అవే తినాలి కడుపు నింపుకోవడానికి. ఇక్కడ ఫ్రైడ్ రైస్ అని చెప్పిన వీళ్ళకి ఈ అలవాటు, వాన గాలి ఇవన్నీ ఉన్నాయి.
లొకేషన్ బాగుంది చూడు.
మంచి సెట్, ఇట్లాంటి సెట్ ఆపురా, బాగున్నాయి పళ్ళు.
రావట్లే, రాదంట రూపా. ఎగ్ స్మెల్ వస్తుందంట. ఫ్రెండ్స్ తినడానికైతే ఇక్కడ ఆగాము, ఇక్కడ ఏమీ లేదు. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఒకటే ఉంది, చేస్తున్నారు.
రా ఇట్లా.
ఎత్తపొట్టు దగ్గర కూర్చుంటుంది.
అసలు జరిపే అమ్మ తాగుతుంది.
ఆన్ చేసాను కానీ ఇదేనమ్మా చౌమీను, ఎగ్ చౌమీనా?
ఏదో మీను
టేస్ట్ చెప్పు ఎలాగుందో. ఒడిస్సా అసలు ఇది టేస్ట్ ఎలాగుందో తెలియదు కానీ తినచ్చు, చెప్పండి టేస్ట్లు.
ఇంకేంటి ఇక్కడ తినేసి గుడికి వెళ్దామా? శివుడే పిచ్చి.
ఇక్కడ తిండి దొరకదు, మరి ఏం చేయాలి? టేస్ట్ ఎలాగుంది రాసియా?
నాకు ఒక ప్లేట్ ఇచ్చేయండి సార్. బాగానే ఉంది.
బాగుందా?
తినలే, భయం వేస్తుంది తినాలంటే. భయం వేయడం కాదు, స్మెల్ అలాగ వస్తుంది కానీ బాగుంటుంది అసలు.
ఫ్రెండ్స్ మళ్ళీ ఇక్కడ మామిడి చెట్టు ఉంది చూడండి. చెట్టు నిండా మామిడి పళ్ళు అయితే ఉన్నాయి, మీకు చూపిస్తాను. కనిపిస్తున్నాయో లేదో తెలియదు కానీ చెట్టు నిండా అయితే అక్కడక్కడ మామిడి పళ్ళు ఉన్నాయి. వర్షానికి పెద్ద గాలి వాన వచ్చింది కదా, ఇక్కడ పడ్డాయి మొత్తం. అవన్నీ అయితే ఏరుకొని వస్తున్నారు మా ఆయన.
కవర్ తెమ్మన్నారు.
నీరు ఉంది పద. నీరమ్మా వెళ్ళండి.
మస్తు కాయలు ఉన్నాయంట ఫ్రెండ్స్, ఏరుదామంటున్నారు, వెళ్తున్నాము. మామిడి పళ్ళు ఏరుతున్నంతసేపు ఏరొద్దు అంటున్నారు, తినేయడం మాత్రం అయితే అందరూ తినేస్తారు, కానీ మామిడికాయలు వద్దు అంటున్నారు. చూడండి అక్కడ చూడండి ఆవులు అయితే ఉన్నాయి. లొకేషన్ చూడండి, ఇలాంటి లొకేషన్ అయితే ఎక్కడా కనిపించదు. మరి మొత్తం ఏమంటారు మంచి మంచిగా ఉంది. వర్షం పడడం వల్ల చాలా బాగుంది. ఆల్రెడీ టూ టైం వచ్చి ఇప్పుడు త్రీ అవుతుంది. మేము ఇంకా కొంచెం దూరం వెళ్ళాలని నాకు తెలిసి మిన్నాజాలు అయితే వెళ్తున్నాము. అది శివరాత్రి అప్పుడు వెళ్తారు ఎప్పుడు, కానీ మేము ఇప్పుడైతే వెళ్తున్నాం చూడడానికి. చూడండి కొంచెం దూరం రాగానే పెద్ద గాలి అయితే వేసింది. నిజంగా చాలా పెద్ద గాలి అది. ఆ గాలికి చెట్లు ఉన్న పండ్లు అయితే రాలుతూ ఉన్నాయి. మేము అక్కడ కారు ఆపి వేరు ఏరుకుంటా ఉన్నాము. కొన్ని పళ్ళు అయితే ఏరుకున్నాం. ఆ పళ్ళు నేచురల్ అండి, ఎరువులు వేసి పండించినవి కాదు, చెట్టుకి మంచిగా కాసినవి అవి. కాసి పడ్డవి. చెట్లకి కూడా ఎరువులు అయితే వేసినవి కాదు, రోడ్డు సైడ్ ఉంటాయి కదా ఆ చెట్లు అండి అవి. చాలా అయితే బాగుంటాయి ఆ పళ్ళు. కొంచెం పుల్లగా కొంచెం తీగ, రెండు కాంబినేషన్లు అయితే చాలా బాగున్నాయి ఆ పండ్లు. కొన్ని అయితే ఏరుకొని మేము కారు డిక్కీలో అయితే వేసుకున్నాము. ఇంకా కబుర్లు చెప్పుకుంటూ అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యి మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయింది. పెద్ద గాలివాన అయితే వచ్చిందండి. ఆ గాలివానకి చాలా చెట్లు పళ్ళు రాలుతూ ఉంటే అక్కడ వాళ్ళందరూ బకెట్లతో ఏరుకున్నారు. అవి ఏరుకుని సంతలో అమ్ముతారంట అక్కడ ఉన్న వాళ్ళు. వాళ్ళు అప్పుడప్పుడు అలా అమ్ముకుని జీవనం సాగిస్తూ ఉంటారంట.
చాలా బాగుంది. మిన్నాజాల మీలో ఎంతమంది వెళ్ళారో నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడు చూసి ఉండరు. ఎప్పుడో నేను చిన్న మా పాప చిన్నప్పుడు చూసాను.
వెనక్కి వెళ్తామా?
అప్పటికి ఇప్పుడు చాలా మారిపోయింది.
ఏం పేరు
ఇప్పుడు కార్ అయితే చాలా దగ్గర వరకే వెళ్తుంది. అప్పుడైతే చాలా దూరం నడిచి వెళ్ళే వాళ్ళం. కార్ పార్కింగ్ ఎక్కడో ఉండేది.
No, you have to go
ఇప్పుడైతే దగ్గర వరకు అయితే మంచిగా కట్టారు. బాగానే ఉంది, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
say in English.
ఇంకా ఆకలేస్తుందని చెప్పుకొని మామిడి పళ్ళు తిన్నాం. అలా ముందుకు వెళ్ళగానే ఇంకా ఏదో షాప్ ఉంది అక్కడ.
అయ్యా,
షాప్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నాం. ఇంకేమీ లేవంట, నాన్ వెజ్జే ఉంది. ఇంకా తప్పదని చెప్పి ఆకలేస్తుంది, మరి ఏమి దొరకవు, చీకటి అయిపోద్ది వెళ్ళేసరికి అని చెప్పి అవే అయితే ఎగ్ ఫ్రై ఎగ్ నూడిల్సే తినేసాం అందరం కలిపి. తినేసి మళ్ళీ బయలుదేరాం.
Father tongue is Telugu.
పప్పు ఏంటి చెప్పు.
వాళ్ళ పాప,
వాళ్ళ అమ్మ పప్పు ఏంటి?
కారం పాప, తీపి పాప.
మీ అమ్మ వాళ్ళ పాప.
వాళ్ళ పప్పు అంటే
నాయన ఇప్పుడు వచ్చిన నాలుగు ఏటో చిన్నప్పుడు వాళ్ళ పాప
శ్రీను వాళ్ళ పప్పు అంటే
It is high.
అడిగేదట వాళ్ళ అమ్మ వాళ్ళ పాప.
తీపి పప్పు ఒకటి, కారం పప్పు.
చాలా దూరం నడిచాము అప్పుడైతే.
రావాలంటే ఇక్కడ రావాలంటే రెండు రోజులు ప్రయాణం.
సొక్కలు సొక్కలు కనబడేది.
ఇదిగో ఇలాగెళ్ళి అప్పుడు వచ్చేయాలి నడుచుకొని.
Place.
మీద ఇదిగో మెట్లు ఇల్లువి,
బాబాయ్ నడు. Without entry ticket.
అలా నడుచుకుని వచ్చేటోళ్ళమా ఏమో కానీ చాలా నడుచుకుని వచ్చేటోళ్ళం.
ఆ రూట్కి వస్తే మెట్లు వెళ్ళి అదే వంశధార నది. ఇటు ముందుకెళ్ళి మూడు నదులకి వద్దా?
అదిగోండి
వెళ్ళు, ఇది అయిపోయింది, దేవుడు అయిపోయింది.
మరి ఇంక చీకటప్పుడు వెళ్తారా? యాదవా
దేవుడు అక్కడ వరకు వచ్చి దేవుడు వదిలేసి వెళ్ళిపోతారా యాదవా?
వెళ్తుంది, కిందకి వెళ్ళిపోదామా?
నందీశ్వర.
చెప్పాను కదా.
చూడండి నంది అప్పుడు లేదు మేము వెళ్ళినప్పుడు. మా చిన్న పాప వాళ్ళ చిన్నగా ఉన్నప్పుడు అయితే వెళ్ళాము. అప్పుడైతే చాలా దూరం నడిచి వచ్చేటోళ్ళమి. ఇప్పుడైతే చూడండి నంది అన్నీ కట్టారు. కారు ఏకంగా ఇక్కడికే వచ్చేస్తుంది. చూడండి వాటర్ వాటర్ సౌండ్ వినిపిస్తుంది మీకు.
ఇంత నీరు ఎక్కద్దు మన హాయి స్నానం చేసింది కదా.
We should go keep silently because Shiva will go up itself.
శివుడు
So సైలెంట్గా వెళ్ళాలంట, లేకపోతే శివుడు వెళ్ళిపోతాడంట. సౌండ్ చేయకుండా
సౌండ్ చేయకుండా వెళ్ళాలంట ఫ్రెండ్స్. చూద్దాం, సౌండ్ చేయకుండా అయితే వెళ్దాం.
అంటే మాట్లాడితే శివుడు వెళ్ళిపోతాడంట.
శివుడు వెళ్ళిపోతాడంట. ఇది మిన్నాజాలండి. మీలో ఎంతమందికి మిన్నాజాల శివరాత్రి యాత్రకి వెళ్ళారో నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఎంత లేట్ అంటే అంత లేట్ చేస్తాడు.
చూడండి వాటర్ చూసారా, లొకేషన్ లొకేషన్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో.
నో నో నో, ఏమి రావా జంతువులు? పులి గిలి వస్తే ఇక్కడే మరి ఇక్కడే ఉంటాను.
Say hi, say hi.
Hi there. She is another sister.
ఇక్కడ అలా కర్రలు ఉన్నాయి చూడు, ఓరా అలా కర్రలాగా పాతారు చూడు.
She is another sister. See, say hi. Say hi.
ఆడ సెటిల్ వేసుకొని ఆడ వండుకొని నైట్ ఆడ పడు
Come. We are going.
అదరా రేవు మూడు రెండు రేవులు
రెండు రేవుది అది అక్కడ పడుకున్నది కాదు.
అక్కడే పడుకునేటోళ్ళం మరి.
ఇక్కడే పడుకుండోళ్ళమే.
ఇక్కడే వెళ్ళిగో పెద్దరాక ఇప్పుడు లేదు విన్నాను.
సైలెంట్గా వెళ్ళాలంట.
ఏం చేయాలి?
దేవుడు శివుడు వెళ్ళిపోతాడంట.
చెప్పులు ఇప్పండి ఇక్కడ. నాకు భయం వేస్తుంది.
చూడండి రాళ్ళు, వాటర్ మొత్తం వస్తాయి. ఇప్పుడైతే వాటర్ రాలేదు ఏమీని. చాలా సైలెంట్గా మాట్లాడుతున్నాం మేము, ఎందుకంటే సౌండ్ చేసుకుంటూ వెళ్తే శివుడు వెళ్ళిపోతాడంట, అందుకని సైలెంట్గా వెళ్తున్నాం అందరం. చూడండి మా ఆకలేస్తుందంట, మామిడి పళ్ళు పెట్టుకుని వచ్చింది తినడానికి. లొకేషన్ అయితే బాగుంది ఫ్రెండ్స్, ఎప్పుడు చూసి ఉండరు మీరైతే ఇలాంటి లొకేషన్ నాకు తెలిసి. నేను కూడా ఇది రెండోసారి చూడడం. చెప్పులు అందరూ ఇక్కడే వదిలేస్తున్నాం.
హర హర మహాదేవ.
ఏంట్రా?
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
వై ఓం నమః శివాయ.
చూడండి ఫ్రెండ్స్ లొకేషన్
నేను చూస్తున్నా. వావ్, నైస్.
కావాలి.
ఉండే నాకు ఆప్షన్ పట్టుకున్నా. నువ్వు పడిపోతావు
ఇలాంటివి అడవిలోకి వెళ్ళి వస్తాయి. ఇక్కడ అగ్గుతున్నాయి ఇవి.
కానీ రాళ్ళు బాగున్నాయి డాడీ. నేను ఇంకా అంత
చూడండి ఎంత కిందకైతే వెళ్ళారో వాళ్ళు. వాటర్ ఉన్నాయి అక్కడ, దిగుతున్నారు మంచిగా. కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. నడిచి ఏ స్లోగా జాగ్రత్తగా రండి, జారిపోగలరు. కార్తీక వాళ్ళకి చెప్పమ్మా నెమ్మదిగా రమ్మని. అలాగే మెట్లు గుండా వచ్చేయండి. మామిడి పళ్ళు కడుగుతున్నారు చూడ అక్కడ.
చూడండి ఇక్కడ మామిడి పళ్ళు కడుక్కొని తింటున్నాం.
సూపర్ ఉన్నాయి దానా.
తినండి. చూడండి మామిడి పళ్ళు అయితే కడిగేసింది. చూడండి లొకేషన్ ఎంత బాగుంది ఇక్కడైతే,
ఒక పక్క స్వీట్ ఉంది, ఒక పక్క పులుపు ఉందిరా, వస్తుంది.
బాగుంది లొకేషన్ అయితే. అమ్మా నీటిలోకి వెళ్ళిపోగలం మొత్తం. చూడండి అక్కడ నుంచి అక్కడ నుంచి అలా అక్కడికి వచ్చాం, అక్కడ నుంచి మళ్ళీ ఇలా వచ్చాం. ఇక్కడ మాకు మీకు వాటర్ వ్యూ చూపిస్తాను చూడండి. సౌండ్ చూసారు ఎలా వస్తుందో, ఎంత బాగుందో లొకేషన్ అయితే చూడడానికి చాలా బాగుంది. చూడండి అది చూడండి, ఆ శివుడు ఆ పైన ఉంటాడు. వాటర్ చూడండి, చూడండి అలా చూడండి అక్కడ.
మమ్మీ ఒక్కసారి
అబ్బా లొకేషన్ అయితే నిజంగా చాలా చాలా బాగుంది ఫ్రెండ్. మీరు ఒక్కసారన్నా లైఫ్లో ఒక్కసారన్నా రావాలి, నిజంగా మయమరిచిపోతారు. జనాలు లేనప్పుడే రావాలి ఫ్రెండ్స్, ఇలాంటి ఎంజాయ్ ఉంటుంది జనాలు లేనప్పుడే. జనాలు ఉన్నప్పుడు వస్తే మాత్రం మిన్నాజాల శివరాత్రి ఏటానంటే నీళ్ళు సౌండ్ అవి ఏమి వినిపించదు. ఇప్పుడు చూడండి మరే ప్రశాంతంగా అయితే ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అదిగో హాయ్ చెప్తున్నాను, చెప్పండి హాయ్. చూడండి అక్కడికి వెళ్ళారు వాళ్ళు ఇలా నడుచుకుంటూ. చూడండి ఆడైతే మంచిగా వాళ్ళ అమ్మ చున్నీతో కట్టేసుకుని బట్టలు ఇప్పి స్నానం చేస్తున్నాడు. చిచ్చి సిగ్గులేదు అసలు ఆడికైతే.
అయినా జంపాలైనా
हो गया। लेकिन बहुत अच्छा लगा है तुम सबको मिलके।
గోల్కు పిట్టారు.
ఏదమ్మా థమ్స్అప్ స్ప్రైట్
ఇది కప్పులో నీళ్ళు కానీ డ్రింక్ లేదు.
ఫోటో దిగుతున్నారు.
ట్యాప్ చేయమ్మా, ఎండ కనబడుతుంది.
కనబడుతుంది మరి ఏం చేయదు, ఎంత కొట్టినా రావట్లేదు. అది హాయ్ బోలో హాయ్ బోలో.
కొత్తూరు తెలుసు అంట.
ఐసు దానవీర శూరకర్ణుడి కూతురు మేము ఏరుకొచ్చిన మామిడి పళ్ళు అన్నీ పనిచేస్తుంది.
ఎత్తుకొని
జంట పావురాలు, జంట పావురాలు.
వద్దు శివనక్క, తీసే తీసే.
తీసాను వీడియో, తీసాను వీడియో, ఎడిటింగ్ చేసి పెట్టాక చూసుకో.
ఏ తీయ చూపించు.
చిన్నప్పుడు ఎప్పుడో ఎక్కుంటాను మేకపిల్ల, ఇప్పుడు మా పిల్లలు ఎక్కుతున్నారు. అదన్నా చిన్న పాప ఎక్కుతుంది మేకపిల్ల.
ఏ రూపా, ఎత్తుకో నాకు.
ఎక్కు. ఎత్తుకో.
ఫ్రెండ్స్ ఇక్కడ దర్శనం అయిపోయింది, ఇక్కడ ఎంజాయ్ చేయడం అయితే అయిపోయింది. పొద్దుటే వచ్చేయండి ఫ్రెండ్స్, ఎప్పుడు వచ్చినా కానీ మంచిగా డ్రెస్సులు కూడా తెచ్చుకున్నారనుకో మంచిగా స్నానం చేయొచ్చు అమ్మ, వాటర్ ఉంటాయి కదా, మంచిగా అయితే స్నానం చేయొచ్చు.
ఎండకు చచ్చిపోతారు ఈవినింగ్.
మేము మరీ చీకటి అయిపోయే టైంలో వచ్చాం, బట్టలు కూడా ఏం తెచ్చుకోలేదు స్నానం చేయడానికి, కనీసం టవల్ కూడా ఏం తెచ్చుకోలేదు.
వచ్చాడు వచ్చాడు.
అక్కడ చూడండి ఇబ్బందులు పడతా ఉన్నారు వాళ్ళు రావడానికి.
అన్నానా?
నందీశ్వరుడికి మొక్కుతుంది ఫ్రెండ్స్. హర హర మహాదేవ్.
శంభో శంకర.
ఫ్రెండ్స్ మీరు ఎప్పుడు వచ్చినా కానీ మంచిగా టవలు ఒక ఎక్స్ట్రా డ్రెస్సు తెచ్చుకున్నారనుకో మంచిగా.
చెయ్యితే అలుపు వస్తుందేమో, మాకు ఊపు వస్తుంది.
బా బా బాలయ్య డైలాగ్ చెప్తున్నారు చూడండి ఇక్కడ.
ఎవ్వరము ఎక్కలేము.
Why why
వేరు వేరు అవును నాకు ఇప్పేదే.
ఏటి మామిడి పొల్లే అవన్నీ. ఏ వర్షం ఎక్కువైంది. మామిడి
అవునా?
ఏ మందు తాగిన వాళ్ళ చేస్తున్నాడు.
పోలేదా?
అవును, సువర్ణ రేఖలా లేవు కదా.
అమ్మ సువర్ణ రేఖ నీకు చూపించాను కదా, సువర్ణ రేఖ అని. మనకి ఎప్పుడు తిండుకోలే.
మళ్ళీ కవర్ ఖాళీ చేద్దాం.
ఏటమ్మి
అబ్బా
ఏటమ్మి
కొడుదు బాగా అయితే.
అమ్మ ఇదే అమ్మ సువర్ణ రేఖ
కొట్టిదప్ప వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది.
చూస్తుంది చూస్తుంది.
జూమ్ చే పెద్దలో
జూమించి జూమించి
జూమ్ చేసి ఇంకా కూర్చుంది అక్కడే.
పెట్టు. ఇంకా ఒకలాగే ఉంది నక్క చూడండి ఫ్రెండ్స్.
కుక్కలాగా ఉంది.
జూమ్ చేయి, ఇంకా జూమ్ చేయి.
అదే
కుక్కలాగే ఉంది.
చూడండి, అక్కడ లైవ్లో అయితే వెళ్ళేదారిలో నక్క కనిపించింది.
ఒకలాగే ఉంది కదా సేమ్.
నక్కనైతే చూసేసి బయలుదేరి వెళ్తా ఉన్నాం. సన్సెట్ చూడండి ఎంత బాగుందో, ఆరెంజ్ కలర్లో అయితే చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇంకా బయలుదేరి అలా వెళ్తున్నాం. అక్కడ ఒక విలేజ్ వచ్చింది. పునుకులు బజ్జీలు అవన్నీ వేస్తున్నారు.
మా మా
జనాలు బాగానే ఉన్నారు, టేస్ట్ బాగుంటాయేమో చెప్పి అక్కడ అయితే ఆగాం. ఆ విలేజ్ నేమ్ అయితే ఒడిశా భాషలో రాసింది, నాకు తెలియట్లేదు, అందుకే నేనేం చెప్పట్లేదు. బాగున్నాయి, తినేస్తే తినేసామండి. తినేసి మళ్ళీ బయలుదేరి
హాయ్ ఫ్రెండ్స్, బజ్జీలు తింటున్నాం ఫ్రెండ్స్.
ఇంకో సమస్య ఉంది.
బయటికి రావా ఫ్రెండ్స్ నువ్వు?
నాకు వద్దు బావ మరి.
ఎందుకు ఫ్రెండ్స్?
పర్లేదు, ముందు ఆపు.
లేకపోతే వద్దు బాగుంటుంది.
కావాలంటే అందుకే ఇక్కడ ఆపింది ఎందుకు తెలుసా? కావాలంటే తెచ్చుకో.
బజ్జీలు అయితే తినేసి బయలుదేరాం. చూడండి కారు డిక్కీలో మామిడి పళ్ళు అయితే ఏమైనా ఉన్నాయో. ఇంక ఇంటికైతే వచ్చేసామండి ఫైనల్లీ.
మోటర్ వేయండి, మోటార్ మోటార్ వచ్చింది.
కరెంట్ లేదు కదా, కరెంట్ వచ్చిందంట, మోటార్ వేయండి. లైట్ వేయ ఫస్ట్, చీకటిగా ఉంది. తొమ్మిది పావు అయింది, ఇంటికైతే వచ్చేసాం ఫ్రెండ్స్. చూసారా ఫేషియల్ ఎలాగ ఉన్నాయో. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, please like, share and subscribe. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం, టాటా, బాయ్.